Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక Doctor Y S R University of the Health Science and A P Vijayawada నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. దీనిలోని direct recruitment for the post of the junior assistant పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఫ్రెండ్స్, ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. ఇక application are the invited the online through university website website H T T P S and slash A P Y S R Y S R university A P A P to online dot in వెబ్సైట్లోని మనకు ఈ పోస్టులు అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని మనకు పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అంటే జనవరి పన్నెండవ తారీఖు నుండి ఫిబ్రవరి ఒకటవ తారీఖు వరకు అయితే ఈ పోస్టులు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఇక దీనిలోని last date of the payment of the fee చూసుకుంటే కనుక మనకు జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటలు ఆరు గంటలకు అయితే క్లోజ్ అవుతూ ఉంది. ఫ్రెండ్స్, ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మొత్తం టోటల్గా అయితే జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి అయితే మొత్తం టోటల్గా ఇరవై పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక అర్హత చూసుకుంటే కనుక దీనికి బ్యాచిలర్ డిగ్రీ ఉంటుంది, బ్యాచిలర్ డిగ్రీ అయితే ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్నవారు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూసుకోవచ్చు ఏ ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో చూసుకోవచ్చు. ఇక ఓసీ కేటగిరీలో అయితే తొమ్మిది పోస్టులు, బీసీఏలు అయితే రెండు, బీసీబీలు అయితే ఒకటి, బీసీడీలు అయితే రెండు, బీసీఈలు అయితే ఒకటి, ఈడబ్ల్యూఎస్లు అయితే రెండు, ఎస్సీ కేటగిరీలో అయితే రెండు మూడు, టోటల్గా ఇరవై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూసీ అభ్యర్థులకైతే ఐదేళ్ళు, దివ్యాంగులకైతే పదేళ్ళు ఏజ్ సడలింపు అయితే ఉంటుంది. ఇక శాలరీ విషయం చూసుకుంటే కనుక నెలకు ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయల నుండి ఎనభై వేల తొమ్మిది వందల తొంభై పది రూపాయలు అయితే ఉంటుంది శాలరీ.
ఇక్కడ చూసుకోవచ్చు age relaxation S C, S T, B C and ఈడబ్ల్యూఎస్లకి అయితే ఐదు సంవత్సరాలు అయితే age relaxation. Person with the bench mark disability of the ten years అయితే ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే మూడు సంవత్సరాలు. ఇక regular and A P state government employee corporation of the municipality చూసుకుంటే ఇక allow the dedicated from is aged the length of the regular service. Friends, ఇక దీనికి ముఖ్యమైన అంటే దీనికి సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికైతే రెండు రకాలకైతే ఉంటుంది. ప్రిలిమినరీ అండ్ మెయిన్ ఎగ్జామ్స్ అయితే ఉంటుంది. స్క్రీనింగ్ టెస్టులు ఉంటాయి. ఇది కంప్యూటర్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ ఆధారంగా అయితే ఎంపికైతే చేస్తారు. ఇక దీనిలోని ప్రిలిమినరీ అండ్ ఇక స్క్రీనింగ్ టెస్ట్లో చూసుకుంటే కనుక దీనికి మనకు రిటన్ ఎగ్జామినేషన్ ఆబ్జెక్టివ్ టైప్స్లో ఉంటాయి, డిగ్రీ స్టాండర్డ్ గాను. ఇక దీనిలోని general studies and mental ability అయితే నూట యాభై క్వశ్చన్స్ అయితే ఉంటాయి. మినిమం డ్యూరేషన్ మినిట్స్ అయితే నూట యాభై మినిట్స్ అయితే ఉంటుంది. మ్యాక్సిమం మార్క్స్ అయితే నూట యాభై మార్క్స్ అయితే ఉంటాయి. టోటల్గా ప్రిలిమినరీ అయితే నూట యాభై మార్క్స్ అయితే ఉంటాయి. దీనికి క్వాలిఫై చూసుకుంటే కనుక మినిమం ఎయిటీ అని సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే సెవెంటీ ఫైవ్ మార్క్స్ అయితే గెయిన్ చేస్తే కనుక ప్రిలిమినరీ పాస్ అవుతారు. దాని తర్వాత మెయిన్ ఎగ్జామ్ అయితే ఎంట్రన్స్ అయితే ఉంటుంది. మెయిన్ ఎగ్జామ్లో అయితే దీనిలో అయితే పేపర్ వన్, పేపర్ టూగా ఉంటాయి. దీనిలోని social history of the Andhra Pradesh and history of the social sociality, culture, motivation and Andhra Pradesh, general overview and Indian constituency and నూట యాభై మార్క్స్ నూట యాభై క్వశ్చన్స్ అయితే ఉంటాయి. దీనికి నూట యాభై మార్క్స్ అయితే ఉంటాయి. నూట యాభై మినిట్స్ కూడా ఉంటుంది. ఇక Indian and A P economical and science science and టెక్నాలజీలో అయితే నూట యాభై క్వశ్చన్స్ అయితే ఉంటాయి. నూట యాభై మినిట్స్ ఉంటాయి. నూట యాభై మార్క్స్ అయితే ఉంటాయి. ఇక పేపర్ వన్, పేపర్ టూ కలిపి టోటల్గా అయితే మూడు వందల మార్కులకి అయితే ఉంటుంది. ఇక చూసుకోవచ్చు సబ్జెక్టు మనకు ఇండియన్ హిస్టరీకి అయితే ముప్పై మార్కులు ఉంటుంది. జాగ్రఫీ అయితే ముప్పై మార్కులు, ఇండియన్ సొసైటీకి అయితే ముప్పై మార్కులు, ఇక కరెంట్ అఫైర్స్కి అయితే ముప్పై మార్కులు, మెంటల్ ఎబిలిటీకి అయితే ముప్పై మార్కులు అయితే మనకైతే మొత్తం టోటల్గా అయితే పేపర్ వన్, పేపర్ టూ కలిపి మూడు వందల మార్కులకైతే ఉంటాయి. ఇక దీనిలో చూసుకోవచ్చు పేపర్ వన్ నూట యాభై మార్కులు ఉంటుంది. Social and cultural history and ఆంధ్రప్రదేశ్కి అయితే సెవెంటీ ఫైవ్ మార్క్స్ అయితే ఉంటుంది. ఇక దీనిలోని ఇండియన్ కాన్స్టిట్యున్సీకి అయితే seventy five marks, Indian A P ఎకనామిక్స్కి అయితే సెవెంటీ ఫైవ్ మార్క్స్ అయితే ఉంటుంది. ఇక సెక్షన్ బిలో చూసుకుంటే కనుక సైన్స్ అండ్ టెక్నాలజీలో సెవెంటీ ఫైవ్ మార్క్స్కి అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, scheme of the examination, practice and types and duration of the sixty minutes ఉంటుంది. Maximum of the hundred marks అయితే ఉంటాయి. ఎస్సీ, ఎస్టీ, పిహెచ్డికి అయితే మినిమం క్వాలిఫికేషన్కి అయితే ముప్పై మార్క్స్, బీసీ అయితే ముప్పై ఐదు, ఓసీ కేటగిరీకి అయితే నలభై మార్క్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. Professional office automation and with usage computer and associate సాఫ్ట్వేర్కి test అయితే ఉంటుంది సెలెక్ట్ అయిన తర్వాత. ఇక లాస్ట్ డేట్ అయితే మనం ఆల్రెడీ చెప్పాము. మనకైతే లాస్ట్ డేట్ అయితే అప్లికేషన్ లాస్ట్ డేట్ అయితే మనకు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగునైతే లాస్ట్ డేట్ అయితే ఉంటుంది. దీనికి ఫీజు చెల్లింపు అయితే మనకు జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దానికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.